Hi guys, welcome back to Manju vlogs. ఈ రోజు అయితే మా ఊర్లోని ఆవేటోరల్ పండగ అయితే జరుగుతుంది. ఈ పండగ గురించి నేను కిందటి సంవత్సరం ఏదో సరదాగా వీడియో పెట్టాను, కానీ ఈసారి మాత్రం ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసుకొని మీ ముందుకైతే వచ్చాను. అసలు ఈ పండగను ఎందుకు చేసుకోవాలి, ఈ రోజే ఎందుకు చేస్తున్నారు, ఇంకో రోజు చేసుకోకూడదా అనేసి మా అమ్మకి వెళ్ళి అడిగాను. ఇలాంటి పిచ్చి డౌట్లు అయితే నీకు బాగా వస్తే దేవుడికి వచ్చి మొక్కమంటే మాత్రం మొక్కో అనేసి అంటుంది. నువ్వు రీజన్ చెప్తే గానీ నేను రాను అనేసి పట్టు పెట్టాను అనమాట. అప్పుడు మా అమ్మగారు ఇలా చెప్పారు, దమ్ములు స్టార్ట్ చేసే ముందు ఈ పండగ చేస్తారమ్మా, పంటలు బాగా పండాలని, గ్రామంలో ఉన్న ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆ దేవతకి ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు కానుకలు సమర్పించుకుంటూ పూజలు పునస్కారాలు చేస్తారు అనేసి మా అమ్మగారు అయితే చెప్పారు. ఇంకా గుడికొచ్చి చూస్తే మొత్తం పచ్చగా ఉంది, ఎంత మంచి గాలేస్తుందంటే ఇక్కడి నుంచి కదలాలనిపించలేదు. ఇక్కడ ఈ తాతయ్య ఏమంటున్నారంటే, ఇక్కడే నించొని దండం పెడతావా, లోపలికి వెళ్ళి కూడా దండం పెడతావా అనేసి అడుగుతున్నారు. అలా ఏం లేదు తాతయ్య, ప్రదక్షిణాలు చేసుకొని లోపలికి వెళ్ళి దండం పెడతాను అని చెప్పాను. ఇక్కడ నా కూతురు పేచి పెట్టేస్తుంది. పిల్లలతో వస్తే ఇదో టార్చర్ అబ్బా, వాళ్ళని ఎత్తుకొనే తిప్పాలి మనము. ఇంతకీ మా ఊరు గ్రామ దేవత పేరు చెప్పనే లేదు కదా, శ్రీ శ్రీ pala polamma thalli. ఈ గుడి ప్రతిష్ఠించి చాలా ఏళ్ళయిందంట. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఈ వేడుకలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇక పైన ఇంకా మంచిగా జరగాలని చెప్పేసి ఆ దేవతకైతే నేను కూడా దండం పెట్టేసుకున్నాను. ఇక్కడ చూడండి, తాటి చెట్టు వేప చెట్టు కలిపి పెరిగింది, ఎంత పెద్దగా ఉందో చూసారా ఈ చెట్టు. యాక్చువల్గా ఈ గుడికి వచ్చినప్పుడు చాలా మంది మొర్రాటు, పసుపు, కుంకుమ, దాంతో పాటు ఇలాగా పిడికెడు నెయ్యిలు అయితే తీసుకుని వచ్చి గుడి మీద అయితే వేస్తున్నారు. ఎందుకు అని రీజన్ అయితే నాకు అడగండి, నేను కూడా అడిగాను, నాకు ఎవరు చెప్పలేదు కాబట్టి మీకు కూడా నేనేం చెప్పలేను. ఇంకా పిల్లలతో పాటు నేను కూడా ఆడుకున్నాను. ఇక్కడ చూసారా క్లైమేట్ ఎంత బాగుందో, చుట్టూ పొలాలు, మధ్యలో దేవుడి గుడి, ఆ పక్కన పాపం చెరువు. ఇదే మా ఊరు konusula kotturu. ఇక్కడ నా కూతురు ఉయ్యాలు చూసి అమ్మ నేను ఎక్కువ ఆడుకుంటాను అని సరదా పడింది అనమాట. మరి దాని సరదా కాదండం ఎలా అనేసి ఎక్కించేశాను. మీరు ఎప్పుడైనా గమనించారా, పల్లెటూరులో ప్రతి అమ్మవారు టెంపుల్లో అయితే ఇలా ఉయ్యాళ్ళు అయితే ఉంటాయి. ఎందుకంటే అప్పటి రోజుల్లోని పిల్లలకి పేరు పెట్టాలంటే ఇలా అమ్మవారి గుడికి తీసుకొని వచ్చి ఈ ఉయ్యాట్లో వేస్తే సాక్షాత్తుగా అమ్మవారి ఒడిలో వేసినట్లుగా భావించేవాళ్ళంట. ఆ నామకరణం కూడా దేవుడి పేర్లే పెట్టేవాళ్ళంట. అంటే ఫర్ సపోజ్ వెంకట్రావు, మహాలక్ష్మి, ధనలక్ష్మి ఇలా పేర్లు అయితే పెట్టేవాళ్ళంట. ఇక్కడ చూస్తున్నారా అరటిపళ్ళు గెలలు ఎలా ఎలాడదీశారో. ఇవంట మొక్కంట. కొంతమంది కోళ్ళు కోస్తామని, మేకలు కోస్తామని ఇలా మొక్కుంటారు. మరి కొంతమంది ఇలా అరటిపళ్ళు గెలని గుడికాడ కట్టేసి వదిలేస్తారనమాట. ఎవరికైనా నచ్చితే ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఈ గుడి పూజారితో మనం మాట్లాడదాం. ఆ తాతకి నేను చాలా వరకు అన్ని విషయాలు అడిగాను.
ఈ ఊర్లో ఈ పండుగ ఎందుకు చేస్తారు?
ప్రజలు సౌకర్యంగా ఉండాలని,
ఆహా.
హ్మ్.
సుఖంగా ఉంటారని.
ఈ టైంలోనే ఎందుకు చేస్తారు?
ఈ టైంలో అంటే ఆవేట ఇదే కదా, ఆవేట అంటారు దీనికే.
ఆ! హుహు. పంటలు పండడానికి ఫస్టు ఏం ఆ!
ఇప్పుడు
ఆహా!
పంటలు పండడానికే ఈ ఆవేటారాలు.
హ్మ్.
నాలుగు పూటలు పోతే ఆకులు పోయేస్తారు,
హ్మ్.
దమ్ములు అవుతుంది.
దమ్ముల గురించేనా? దమ్ములు స్టార్ట్ చేసే ముందు ఈ ఆవే టోరలు చేస్తారు.
చేస్తారు అది.
సరే తాత. Thank you.
Thanks.
తాతగారు ఇంకో విషయం కూడా చెప్పారు. ఈ రోజంట తప్పకుండా వర్షం అయితే పడుతుందంట. ఇక్కడ మంచి గాలి అయితే వేస్తుంది.
మంచి చల్ల గాలి వేస్తుంది మనకి ఇక్కడ. చుట్టుపక్కల మొత్తం మంచిగా ఉంటది.
ఆహా. నానమ్మ, రేపు పండగ ఎందుకు చేస్తారు?
అమ్మోరు సలదనమమ్మ కాపాడాలా, ఎక్కడికి వెళ్ళినా చేసినా నీ మహిమ ఉండాలని దండం పెట్టుకుంటారు అంతే, మరి ఏటి లేదు.
ఆ! హ్మ్. హుహు. హ్మ్. మరి వేషాలు ఎందుకు వేస్తారు?
సరదా అమ్మోరు సలదనము.
ఆహా!
ఒక పుట్ట ఒక అమ్మోరు జలక ఒక కాంతులు ఈ రాసనకి అన్నిటికీ పనిచేస్తుంది.
హ్మ్. మొత్తానికి ఈ ఈ పండగ ఇదేంటి రైతుల గురించా?
రైతులు
ప పంటలు బాగా పండాలని. హ్మ్.
ఇది ఈ రైతులు ఈ ఇతనం వేసిన తర్వాత మనం మురుస్తాం, అమ్మవారికి దండం పెట్టి మానేస్తాం.
ఆ!
ఇప్పుడు ఆవులు వస్తాను.
ఆహా!
ఆ విత్తనాలు దాని మొన్నయే ఇనుగులు మిచ్చి ఆడించేసి ఆడిదైతే ఆడిది, లేదా జావ అయితే జావ అందులో వేసేస్తాం.
ఆ! హ్మ్. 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 ఆహా!
అదే విత్తనాల ఆరము.
ఆ!
మళ్ళీ పండుగకి తీస్తాను మీ దేవుడి మూల, అది పెద్దలకి అవి.
హ్మ్. ఆహా! సరే.
అది మ్యాటర్,
సరే నానమ్మ.
మరి లేదు.
చాలా వరకు మీకు ఇన్ఫర్మేషన్ నేను చెప్పానని అనుకుంటున్నాను. ఈ వీడియో కోసం నేను ముసలోళ్ళందరికీ బుర్ర తినేశాను. కొంతమంది చెప్తే మరి కొంతమంది అయితే తిట్టేశారు. ఇక్కడ మా అమ్మ ఏదో చేసేస్తుంది. ఆ ఉల్లిగారి, ఇదేంటి మటన్, ఆ మా మామయ్య వాళ్ళు వస్తున్నారు కదా, మరి నా గురించి ఏం చేయలేదమ్మా అని నేను అడిగితే నాటుకోడి అయితే చేశానని చెప్పింది.
నాటుకోడి నా ఫేవరెట్ నాటుకోడి.
నా ఫేవరెట్ అనమాట ఇది. ఇదిగో ఏంటి మా డాడీ కూడా పక్కనే ఉన్నారు.
ఇగో డాడీ మటన్. ఓకే ఓకే పట్టుకో డాడీ. పట్టుకో. మీ ఆయన తెచ్చు. నానమ్మ హాయ్ చెప్పు.
మామయ్య
Thank you.
నేనే చేశాను.
ఏమో లేదు.
ఆ, ఎవరు చేశారు? అమ్మమ్మ చేసిందా?
తిని తిని తిని.
తిను మామయ్య.
ఏంటి మటన్?
ఏంటి? మటన్ మంచి లాగించు.
ఇంకెవరు తినదు
చూడండి, ఇద్దరు చూడండి. ఇలా పండగలు జరుపుకున్నప్పుడు ఇంటికి ఆడపిల్లల్ని, అల్లుల్ని, బంధువుల్ని అందరికి పిలిచి భోజనాలు అయితే పెట్టుకుంటారు. ఇక్కడ మా మమ్మీ అయితే నాకు, మా ఆయనకి, ఇంకా మా అత్త వాళ్ళకి అందరికీ పిలిచిందనమాట. ఇక్కడ ఫస్ట్ మేమైతే భోజనం అయితే చేసేస్తున్నాము. మామయ్య భోజనం ఎలాగుంది?
సూపర్గా ఉంది.
మర్యాదలు ఎలాగున్నాయి?
మరి నువ్వు.
ఫీల్ అయిపోతున్నావు అంటే
ఏ మా మమ్మీ వాళ్ళు చేయట్లే.
అమ్మ చేస్తారు కదా నీకెలా.
అయితే ఏం చేయాలి? పాటలు పాడాలా నీ గురించి?
నీళ్ళు తగిలే కారం అయిపోయింది.
ఖుషి ఎలా ఉందమ్మా అని అడిగితే సూపర్గా ఉందమ్మా అని చెప్తుంది. అబ్బో, ఎవరు చేశారమ్మా?
అమ్మమ్మ.
అమ్మమ్మ బాగా వండుతుందా అమ్మమ్మ?
అమ్మమ్మ బాగా
ఆహా.
అదే తినాలి.
ఏదే బాత్రూము.
అది
కోడికూర చిల్లిగారి డెడ్లీ కాంబినేషన్ కదా. నాకైతే ఆకలేసేస్తుంది. ఫస్ట్ అయితే లాగించి బయటకైతే వెళ్దాం. వేషాలు అయితే వేస్తారంట. నేను వచ్చేటప్పటికి మా పిన్నోళ్ళు మా అత్తోళ్ళు అందరూ బయటనే కూర్చుని ఉన్నారు. ఇదిగోండి మా చిన్నత్త వాళ్ళ కూతురు అఖిల.
ఎవరు?
ఏ ఎవడ్రా ఈడు ఇలా ఉన్నాడు అనేసి దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకెవరు మా తమ్ముడాడు.
వీడియోరా
గడ్డ పీకెళ్ళరా
వీడమ్మ గురుస్వామి.
గురుస్వామ. నువ్వు
చిన్న గురుస్వామి సోదు వీడు.
చదువా?
అల్ల చిన్న సోదు.
ఏది మొంతేది నీలేవి?
నీళ్ళు లేవు.
అందరు దొంగ స్వామిలు అయితే ఇంకేట వస్తాయిలే.
డబ్బులు షాప్లోకి వెళ్ళిపోయాం. అల్ల చిన్న స్వామి.
ఒరే ఇది ఒరిజినలేనా? అమ్మో. అరే వడ్డ ఎలిచి.
ఇవేం పుల్లు అసలు?
<laughs>
ఎలాగ ఓపించేది ఎలాగయ్యా? ఏదో ఒకటో పెర్ఫార్మెన్స్ ఇవ్వు.
బాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. Ten five.
ఈసారి ఏటో కానీ మా ఊర్లో చాలా తక్కువ మంది ఉన్నారు. కొంచెం ఎంటర్టైన్మెంట్ తగ్గినట్టే నాకు అనిపించింది. ఇదిగోండి మన ఖడ్గవీరుడు పైనుంచి ఇలా కత్తులు ఊపుతుంటే కింద నుంచి కర్రలు ఊపేస్తున్నారు. I mean కరసాం చేస్తున్నారు అని అర్థం. ఇక్కడ దేవతలు రాక్షసులు నాటకం అయితే జరుగుతుంది. బాగుందిలేండి. ఖుషి ఏమందే? మా ఖుషి అన్ని వేషాలు చూసినా భయపడలే కానీ ఆ ఎలుగుబంటి చూసి మాత్రం ఏడుపు ఏడుపు. ఈసారి అయితే బయట నుంచి కొంతమందిని తీసుకొని వచ్చి వేషాలు కూడా వేయించారు. నేను షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే అందరు నన్నే చూస్తున్నట్టు ఎందుకో నాకు కొంచెం డిస్కంఫర్ట్ వస్తుంది. ఇలా మా ఊరు పండగ అయితే జరిగిందనమాట. ఇంకా రాత్రి అయితే మెహందీ అయితే పెట్టేసుకున్నాను. నా మెహందీ ఎలా ఉంది కమెంట్ చేసి చెప్పేయండి. ఇంతటితో బ్లాగ్ అయితే ఫినిష్ చేస్తున్నాను. మీకు గనక నా ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ బ్లాగ్లో కలుసుకుందాం. Bye bye.